హలో అండి, మా బిల్డింగ్ పైన చెట్లు చూద్దాం రండి. పైన గేటు పెట్టాను. ఇదిగో, ఇది లైట్ పింక్, చాలా బాగుంది చూడండి. పువ్వులు కూడా వచ్చినాయి. ఎంతో కష్టపడి పెట్టాను బిల్డింగ్ పైకల్లా మట్టి అంతా మోసుకొచ్చి. ఇది రెడ్ కలర్, పువ్వు రాలేదు ఇంకా. ఇది వైట్ కలర్. ఇది మందారం చెట్టు ఎంతో ఎండిపోయిందండి. ఇది ఒక మందారం, ఈ రెండు ఒక్కసారే పెట్టాం, అదేమో ఎండిపోయింది. దీనికి పువ్వు వస్తుంది. ఏమో బీరకాయ చెట్లు, ఇంకోటేమో అది వాము చెట్టు. ఇవి కూడా పొట్లకాయ చెట్లు, బీరకాయ చెట్లు అట్టుకుంది. ఇవి కూడా విత్తనాలు వేసాం కానీ ఏ వచ్చినాయో అర్థం కావట్లేదు. ఇవేమో బచ్చల కూర. ఇది చింత చెట్టు, చింత ఎగురు కోసం. ఇవి దేవుడి పూజ కోసం తులసి చెట్లు, ఆకు తులసమ్మ ఆకు దేవుడికి పెట్టడానికి. ఇంకా మళ్ళీ మొత్తం అక్కడ పెట్టేసిన. స్లాబ్ అంతా చూడండి ఎర్రగా అయింది. మా ఆయన కూల్ పెయింటింగ్ ఇచ్చాడు. ఈ చెట్లు ఇవన్నీ పెట్టి ఎర్రగా చేసేసా నేను. ఇది చుక్కకూర, అంత నారు వచ్చేసింది పైకి. ఇదేమో తోటకూర వచ్చింది. ఇవి చిక్కుడుకాయ విత్తనాలు పెట్టాను. ఇడేమో గులాబీ చెట్టు, లైట్ పాలరోజ కలర్, వైటు కనకాంబరం కలర్, పింక్ మిక్స్డ్ అయ్యింది. ఇవి నిమ్మకాయ చెట్లు. ఇది గోకరకాయ చెట్టు. ఇదేమో రోజ్ మిల్లర్ ఆయిల్ చేసుకుంటారు కదా ఆ చెట్టు. ఇది కరివేపాకు చెట్టు. ఇవి సొరకాయ చెట్లు, ఇంకోటేమో బీర్ని చెట్లు, రెండు వచ్చినాయి దీంట్లో. ఇదిగో ఎల్లో కలర్ గులాబీ పూలు.
ఇవి చాలా బాగున్నాయి చూడండి. ఇవన్నీ దేవుడు తెంపి పెట్టాలి. దేవుడి పూజకి ఇప్పుడు కొత్తగా వచ్చాం కదా, ఇక్కడ పువ్వులు కొంచెం దూరాన్ని ఉన్నాయి, దొరకట్లేవు. అదివరకు ఉంటే నేను మార్కెట్కి పోయి తెచ్చి పెట్టేదాన్ని ఎప్పుడు. ఇప్పుడు సొంతంగా దేవుడికి పువ్వులు పూయించి పెడదామని కోరిక. దేవుడి కోసమే ఇన్ని రకాల చెట్లు వేసింది. ఏం వైట్ గులాబీ పువ్వు, ఇది ఒక రకం వైటు, అది ఒక రకం వైట్ ఇందాక చూపించింది. ఇది క్రీమ్ కలర్. ఇదేమో చిన్న చిట్టి గులాబీ పూలు, వైట్ కలరే. ఇదేమో మా అబ్బాయి నచ్చాడు, కనకాంబరం కలర్. ఇది ఆరెంజ్ కలర్ ఉంది, పెద్ద పువ్వు అయ్యేసరికి కనకాంబరం కలర్ వచ్చింది. మా అబ్బాయికి ఇష్టం అని తీసుకున్నాడు. ఇవన్నీ దేవుడి పూజకేనండి. ఇక్కడ కూడా ఇది చామంతి మొక్క, మొన్న కుందేళ్ళు తినేసినాయి. దీంట్లో క్యారెట్ మొక్కలు కూడా వేసాను. ఈ చిన్న చిన్నవి అన్నీ క్యారెట్. ఇవి బీరకాయ పాదులు. 4-5 చోట్ల పెట్టే వస్తాయి, ఎక్కడ వస్తే అక్కడ అని. ఇది చిన్నది ఒంట్రెక్క మందారం చెట్లు. ఇదేమో రెడ్ కలర్ ముద్ద మందారమే, చిన్న సైజు. అక్కడ చూపించిందేమో పెద్ద సైజు. ఇగో ఇవేమో గోంగూర విత్తనాలు. ఇవి బెండకాయ. ఇంకా అక్కడ పెట్టాను మళ్ళీ. ఇది మల్లెపూ చెట్టు. ఇగో పువ్వులు వచ్చింది చూడండి. ఇదేమో కలమంద. ఇదేమో ఇది నల్లేరు తీగ. ఇది ఊరుల్లో అయితే చెట్లకి పాకి ఉంటుంది. ఇది తింటే మంచిదంట, నొప్పులు అవి తగ్గుతాయి అనేసరికి తీసుకొచ్చి వేసా కొమ్మ. ఇది దవనం, మరమం అంటారు, దవనం అంటారు. దేవుడికి పెడితే మంచిగా ఇష్టం అంట, దేవుడికి మంచి వాసన వస్తుంది. ఇవి స్నేక్ ప్లాంట్ కొమ్మలు నేను చాలా సంవత్సరాల నుంచి ఉంచా, అవి పీకుతుంటే పక్కన పెడదామని ఈ రెక్కలు వచ్చినాయి, ఇవి కూడా పెట్టేశా. ఇగో ఇవి ఒక్క చెట్టు తెచ్చి పెడితే చూడు ఎన్ని అయినాయో, కుండీ నిండా అవే వచ్చేసినాయి. ఒక్క మొక్క వచ్చి అప్పుడు నేను తెచ్చేటప్పుడు అయితే 100 రూపాయలు ఉండే, ఇప్పుడు ఎన్ని వచ్చినాయో చూడండి. ఇదేం దీంట్లో పుదీనా పెట్టాను, మెంతి కూరేసా, కొంచెం పోయింది, పుదీనా పెట్టా. వచ్చేటప్పుడు మంచిగా వస్తున్నాయి, తర్వాత కొంచెం ఎండిపోతున్నాయి. ఇగో స్నేక్ ప్లాంట్ ఇది కూడా. ఇప్పుడు కిందికి వెళ్దాం. కింద ఏమేమి పెట్టాను, కింద ఏమేమి చెట్లు పెట్టానో చూపిస్తాను. ఇక్కడ ఇంట్లో కూలరు ఇవన్నీ ఇక్కడ పెట్టేసామండి. ఇటు పైకి ఎవరు రారు కదా, మేమే వస్తామని. ఇదేమో మనీ ప్లాంట్, మొన్న నాటాను కదా, అది చిన్నగా ఎగురు వస్తుంది ఇప్పుడే. ఇదేమో లక్కీ బ్యాంబూ అని చెట్టు. ఇక్కడ కూడా ఒకటి స్నేక్ ప్లాంట్ పెట్టాను. అక్కడేమో తులసమ్మ. ఇక్కడ కూడా సైడ్లో అమ్మట పెట్టేశాను. ఇక్కడ సైడ్ ఇవన్నీ పెయింట్ డబ్బాలు వచ్చినాయండి ఇంటికి. పెయింట్ వేసినప్పుడు అవన్నీ వేస్ట్ చేయటం ఎందుకు, కుండీలు మస్తు రేటు ఉన్నాయని తెచ్చి పెట్టేసా. ఇదిగో ఇది గడ్డి గులాబీ, అటు సైడ్ పూలు బాగున్నాయి. ఇదిగో ఈ చెట్టు కూడా. ఇవేమో కీరా దోసకాయ విత్తనాలు. అంతే అండి. ఇగో గడ్డి గులాబీ చుట్టూ చూడండి పూలు బాగా వచ్చినాయి. మొగ్గలు కూడా చాలా ఉన్నాయి.